ఏదైతే మొదటి ప్రశ్నకు సమాధానం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణ కారణంగా 373 నివాస ప్రాంతాల నుండి మొత్తం 96,666 ప్రాజెక్టు నిర్వాసితుల కుటుంబాలను తరలించాలని గుర్తించడం అయింది. ఇందులో 41.15 మీటర్ల కాంటూరు వరకు 38,060 ప్రాజెక్టు నిర్వాసితుల కుటుంబాలను, అదేవిధంగా ప్లస్ 41.15 నుంచి ప్లస్ 45.72 మీటర్ల మధ్య 58,600 పీడిఎఫ్లు గుర్తించడం జరిగింది అధ్యక్ష. రెండో ప్రశ్నకు సమాధానం, ప్లస్ 41.15 మీటర్ల కాంటూర్ నుండి 38,060 ప్రాజెక్టు నిర్వాసితుల కుటుంబాలను R&R పరిహారం అందించవలసి ఉంది. ఇప్పటి వరకు 19,953 పీడిఎఫ్లకు పరిహారం చెల్లించడం జరిగింది. ఇందులో 9,220 పీడిఎఫ్లు షెడ్యూల్ ట్రైబ్స్కి చెందినటువంటి వారు, 2,639 పీడిఎఫ్లు ఎస్సీ వర్గానికి చెందినటువంటి వారు మరియు 8,094 పీడిఎఫ్లు ఇతర వర్గాలకు చెందినటువంటి వారు. మూడవ ప్రశ్నకు సమాధానం, ప్రాజెక్టు ఫేజ్ 1 కింద ఇప్పటి వరకు 18,964 లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది. ఇందులో 9,960 మంది లబ్ధిదారులు షెడ్యూల్ ట్రైబ్స్కి చెందిన వారు, 2,314 మంది లబ్ధిదారులు షెడ్యూల్ కులాలకు చెందినటువంటి వారు, 6,690 మంది లబ్ధిదారులు ఇతర వర్గాల వారికి చెందిన వారు అధ్యక్ష.